వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు. వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం.
నమస్తే అండి. ఈరోజు శ్రీ రామ సాయిబాబా వెల్ఫేర్ సొసైటీ కందుకూరి వారి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కందుకూరి వాస్తవ్యులు తిరువీధి సాయికృష్ణ, మంజు సాయి, ప్రియాంక దంపతులు పెళ్లి రోజు సందర్భంగా వారి సహకారంతో శ్రీ లక్ష్మీ నరసింహ అనాథాశ్రమంలో ఉన్నటువంటి 40 మంది ఆకలి తీర్చిన సాయికృష్ణ, మంజు సాయి, ప్రియాంక దంపతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నామండి. ఇలాంటి పెళ్లి రోజు మరిన్ని జరుపుకోవాలని మా సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తరపున ఆ దేవుని.